नलबे तरवा तीर कला प्रंचकप नंबरा मुन सदर्भ नई गाड़ी की खरीदारी अब और आसान सेंट्रल बैंक ऑफ इंडिया का व्हीकल लोन आपके लिए दो या चार पहिया वाहन खरीदे आकर्षक ब्याज दर और आसान कर शर्तों के साथ अठारह से पैसे साल के पात्र कर्मचारी स्वरोजगार किसान और एनआरआई भी पात्र అంతటి ఉద్విగ్న పరిస్థితుల్లోనూ మన అమ్మాయిలు ప్రత్యర్థులను ఓదార్చారు విజయం అంటే విజయం కేవలం ట్రోఫీ లిఫ్ట్ చేయడమే కాదు బాస్ హృదయాలను గెలవడమే అసలైన గేమ్ అని నిరూపించారు దక్షిణాఫ్రికా చివరి వికెట్ నేలకూలిన క్షణం భారత మొత్తం మారు మోగిపోయింది వేలాది మంది ప్రత్యక్షంగా కోట్లాది మంది టీవీలు మొబైల్ ఫోన్ల ద్వారా అద్భుత దృశ్యాన్ని వీక్షించి సెలబ్రేట్ చేసుకున్నారు ఇక మైదానంలో ఉన్నవారి పరిస్థితి చెప్పేదేముంది వాళ్ళంతా ఓ ట్రాన్స్లో ఉన్నారు ఇన్నాళ్ల తమ కష్టం ఫలించిందన్న అంతులేని ఆనంద అంతటి ఉద్విగ్న క్షణాల్లోనూ మన ప్లేయర్లు స్మృతి మందాన జమీమా రోడ్రిగ్స్ దీప్తి శర్మ ట్రిచ్చర్ ది ప్లేయర్ల దగ్గరికి వెళ్లారు ఓటమి బాధలో ఉన్న వాళ్ళని ఓదార్చారు దగ్గరకు తీసుకుని హత్తుకున్నారు ఎవరో విన్నర్లు లూజర్లు కాదు మనమంతా ప్లేయర్స్ అంటూ గుర్తు చేశారు ఈ దృశ్యాలను కెమెరామెన్లు బంధించగా ఐసీసీ తన సోషల్ మీడియా హ్యాండిల్స్లో పెట్టింది మ్యాచ్ తర్వాత సౌత్ ఆఫ్రికా కెప్టెన్ లారా వాల్వాట్ కూడా ఎమోషనల్గా స్పందించింది ఇండియా డిజర్వ్డ్ దిస్ విన్ అని చెప్పింది అమ్మాయిల ఆట అంటే ఎవరూ పట్టించుకోని రోజుల నుంచి నేడు విశ్వవిజేతగా నిలిచే వరకు ఇండియన్ ఉమెన్ టీం అనేక అవరోధాలను దాటుకుంటూ వచ్చింది రెండుసార్లు ఫైనల్కు చేరినా గెలవలేకపోయినా ఈసారి మాత్రం వరల్డ్ కప్ సాధించిన అమ్మాయిలు గేమ్ బయట ప్రత్యర్థులను ఓదార్చి ఆటకు అసలైన అర్థమంటే ఏంటో చెప్పారు नई गाड़ी की खरीदारी और आसान सेंट्रल बैंक ऑफ इंडिया का व्हीकल लोन आपके लिए दो या चार पहिया वाहन खरीदे आकर्षक ब्याज दर और आसान कर शर्तों के साथ अठारह ऐसी पैसठ साल के बाद कर्मचारी स्वरोजगार किसान और एनआई भी बात।